రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, ఇందులో భాగంగా నూతన రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి వేములవాడ పట్టణంలో గల మహాలింగేశ్వర గార్డెన్స్ లో వేములవాడ రూరల్ అర్బన్ మండలానికి చెందిన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నూతన రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందన్నారు. పేద ప్రజలకు రేషన్ కార్డు ఒక గుర్తింపు కార్డుగా మారిందని, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు రేషన్ కార్డుతో పాటు ఉమ్మడి రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు అప్పటి ప్రభుత్వం అందించిందని, ప్రస్తుతం మన ప్రజా ప్రభుత్వంలో నూతన రేషన్ కార్డు పొందిన ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుందన్నారు. పేద ప్రజలు అనారోగ్యంతో బాధపడితే కార్పొరేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందే అవకాశం లభించిందన్నారు. నేడు వేల సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల్ని క్రోడీకరించి అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేయడంలో కృషి చేసిన అధికారులకు ప్రభుత్వ విప్ అభినందనలు తెలిపారు. రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం సరఫరా చేయడం ఉగాది నుంచి ప్రారంభించామని, దీంతో రేషన్ కార్డు ప్రాముఖ్యత గణనీయంగా పెరిగిందన్నారు. రేషన్ కార్డు పొందిన లబ్ధిదారులు భవిష్యత్తులో అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. ధనిక రాష్ట్రం తెలంగాణను గత పాలకులు అప్పుల కుప్పగా మార్చి ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేశారని ప్రభుత్వ విప్ ధ్వజమెత్తారు. ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందులు పడుతున్నప్పటికీ గత పాలకుల హయాంలో ప్రారంభించిన పథకాలను కొనసాగిస్తూనే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఒక్కొక్క హామీ అమలు చేస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ వేములవాడ అర్బన్ మండలంలో మూడు వందల యాభై మూడు, రూరల్ మండలంలో నూట డెబ్బై నాలుగు నూతన రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని, వీటి ద్వారా దాదాపు మూడు వేల మంది పేదలకు అదనంగా రేషన్ అందుతుందన్నారు. ప్రజల జీవనంలో రేషన్ కార్డు చాలా కీలకమైన document. Aadhaar card, current connection, ప్రభుత్వ పథకాల అమలు వంటి అనేక కార్యక్రమాలకు రేషన్ కార్డు ఉపయోగపడుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Vemulawada committee market chairman Rondiraju, D M civil supply Rajitha, తహసీల్దార్లు, లబ్ధిదారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ వరలక్ష్మి, నెక్స్ట్ లావణ్య గారు, నెక్స్ట్ గుడిసె లత, లక్కం లాస్యప్రియ, గౌతమ్, తోకల మమత, బొమ్మవేణి హరిత, పూదరి కొమరయ్య, లలిత రాజేందర్, ఆవునూరు.
గుమ్మడి భారతి గారు గారు వేములవాడ. రాపల్లి సుజాత గారు, మంతి గారు, సంజయ్ గారు వేములవాడ. బొడ్డు పుష్ప గారు.
ఎన్
సభకు నమస్కారం. ఈరోజు ఈ సభకి విచ్చేసిన గౌరవనీయులు ఆది శ్రీనివాస్ వేములవాడ మరియు గవర్నమెంట్ విప్, దీంతో పాటు ఏఎంసీ చైర్మన్ గారు, మా డిఎం సివిల్ సప్లైస్ గారు, ఏసీఎస్, మీ మీ అందరి లబ్ధిదారుకి జిల్లా యంత్రాంగ తరఫున నా హృదయపూర్వక నమస్కారం. Thank you for coming. మరి ఈరోజు మనం దాదాపుగా నాలుగు వేల కొత్త రేషన్ ముందు ఒక చిన్న మీకు ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ఏం చెప్పాలంటే, రేషన్ కార్డ్ అంటే చాలా ముఖ్యమైన డాక్యుమెంట్ ఉంటాయి ఒక వ్యక్తి జీవనంతా. ఎందుకు అంటే ఎక్కడైనా పోతుంది, మీరు ఆధార్ కార్డు కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, పాస్పోర్ట్ కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, బిల్డింగ్ పర్మిషన్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, పర్మనెంట్ అడ్రస్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, అదేవిధంగా పాన్ కార్డ్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, కరెంట్ కనెక్షన్ కావాలంటే రేషన్ కార్డు అడుగుతారు. కానీ ఈ జిల్లాలో పోయిన టెన్ ఇయర్స్ నుంచి కొత్త రేషన్ కార్డు రాలేదు. అదేవిధంగా ఒకసారి టెన్ ఇలెవెన్ పదకొండు సంవత్సరం ముందు ఏదో నంబర్ ఫిక్స్ అయింది, అదే నంబర్ ఇప్పటి వరకు కొనసాగింది. సో మా జిల్లాలో దాదాపుగా పద పద్నాలుగు వేల కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మనం ఇవ్వబోతున్నాం. మొత్తం కలిపితే చిన్న జిల్లా ఉన్న తర్వాత కూడా పెద్దపల్లి కంటే మా దగ్గర ఎక్కువ రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో దాదాపుగా ఈ కొత్త వేములవాడ అర్బన్లో చూస్తే దాదాపుగా అరవై వేల మంది ఇప్పుడు కొత్త రేషన్ కార్డు బూట్కి వచ్చారు. అందరికీ దాదాపుగా సిక్స్ కే సిక్స్ కేజీ రేషన్ ప్రతి నెల వస్తుంది, అది కూడా ఫ్రీలో ఉన్నాయి. సో ప్రభుత్వం అంతా మీ అందరి గురించి ఆలోచన చేస్తుంది. ఆ ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యం కొత్తగా ఇవ్వడం, అది కూడా ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ రేషన్ కార్డుతో మీకు కొత్త ఇందిరమ్మ ఇల్లులో కొంతమంది పెండింగ్ లో ఉన్నారు, అదేవిధంగా కొంతమందికి పెన్షన్ రాలేదు, పెన్షన్ గురించి కూడా చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా మీకు చాలా ఈజీగా ముందుకి మీ అప్లికేషన్ ప్రాసెస్ అయిపోతాయి. సో దయచేసి ఈ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన అంత చక్క కార్యక్రమంకి మీరు గ్రహించండి. అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి మీకు చాలా శుభాకాంక్షలు. అది చెప్తూ మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి కోరుతూ ముగిస్తున్నాను.
సంబంధించినటువంటిది, కోర్టుకు సంబంధించినటువంటి అంశం ఉంది కాబట్టి ఆగింది. అది కూడా ఒక న్యాయస్థానంపై నమ్మకం ఉంది. వాళ్ళు కూడా అభివృద్ధికి సంబంధించిన అంశంలో చక్కటి ఆలోచన ఇస్తారని చెప్పిన భావన, ఆ భావన ఆ ఆలోచనకు అనుగుణంగానే ముందుకు పోతా ఉన్న మాట. ఎక్కడ కూడా ఒకరిద్దరు ఏదో నిన్న మొన్న వాటిని నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏదో మాట్లాడుతున్నారు. ఆ ప్రాంతంలో నడుస్తూ నేను అంటున్నా, పదహారో తేదీన తీసిండ్రే, ఇప్పటి వరకు ఇప్పుడు ఎందుకున్నాయి అని చెప్పండి. దొంగలు పడ్డాక ఆరు నెలలకు కుక్కలు మొరినాయి అన్నట్టుగా నెల తర్వాత ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది మా ప్రాంతం అని అడుగుతా ఉన్నాం.
ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? నేను దారులు ఎందుకు రాలేదు? మీ వైపు కూడా వేలు చూపించండి. ఆ రోజు మేము ప్రజల ఇందుకోసం చేస్తుంటే ఈ రోజు వచ్చి మమ్మల్ని ఏదో మాట్లాడి మాట చేయడం సబబు కాదు. మేము చేసే ప్రయత్నం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. రాబో రోజుల్లో కూడా ప్రజా మేన కొరకు, ప్రజల కొరకు పనిచేస్తాం. మేమేదో VEMULAWADA విడిచి విడిచి పట్టణంలో ఉండే వాళ్ళం కాదు, పట్టణంలో ఉండి వేరే రాజకీయం చేయదలుచుకోవాలి. మేము VEMULAWADA విడిచి పట్టణంలో ఉండేవాళ్ళం కాదు, అడప తడప పట్టణం నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేసేవాళ్ళం కాదు. చావు రేవు తేల్చుకునే గడ్డ VEMULAWADA గడ్డ. ఏ గడ్డ మీద ఒకరు చేస్తే ఖననం చేస్తారా, పూడ్చి పెడతారా అనే మాట కూడా చెప్పిన సందర్భంలో ఉన్నటువంటి వాడిని ఈరోజు మీలాగా ఎన్నికలకు ముందొచ్చి ఇల్లు కిరాయి తీసుకొని ఇక్కడ ఉంటాను మాట చెప్పి మాట తప్పేటువంటి వాడిని కాదు. నేను చెప్పినటువంటి మాటకి అనుగుణంగా ఉన్నటువంటి మాట నేను చెప్పేటువంటి మీతో చెప్తున్నా. మీరు ఒకసారి ఆలోచించారు, ఎన్నికల ముందు మీరు చెప్పిన మాటలు ఏంటి, జరుగుతున్నది ఏంటి? అమాసంలో పుణ్యంలో వచ్చి మా మధ్యలో, మా ప్రజల మధ్యలో ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం అక్కడక్కడ చేస్తున్నటువంటిది ప్రజలు నమ్మరనే మాట కూడా చెప్పేటువంటి ప్రయత్నం సందర్భంగా చేస్తూ మీ అందరం కూడా ప్రజల్ని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, చెట్లు ఎక్కడ ఉంటుందో బహిరంగ పరిచే విధంగా ఉంటుంది. నా జీవితం తెలిసిన పుస్తకం లాంటిదని మాట అనేక సందర్భాలు చెప్పిన, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, ఎంత ఉద్రిక్తులోనైనా, ఎంత బిజీ ఉన్నా ఆపదుందికి ఈ విధంగా మాట్లాడి తప్పనిసరిగా సమయం ఇస్తా, ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేసే కలిసి పనిచేసుకుంటూ ముందుకు పోదాం. ఇలాంటి ప్రతిపక్ష మాటలు అక్కడక్కడ అడప దడప వచ్చే మాట దయచేసి విని మనలో మనం మనకు దూరం కాకుండా ఉందామనే మాటను ఆ ఆలోచన తీసుకోవాలని చెప్పిన సందర్భంగా ఈ సమావేశం ద్వారా వేరే పట్టణ ప్రముఖులు కానీ, ప్రజానికాలు కానీ, వివిధ రాజకీయాలకు సంబంధించి సామాజికవేత్తలు కానీ తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి.